హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ పూర్తిగా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మీరు లైనింగ్ని ఏ పద్ధతిలో కూడా అంటించుకున్నా లేకపోతే కుట్టినా కూడా డాట్స్ మాత్రం ఇలాగ వేయాలి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాటు, ఆ తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి వైపున డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర ఉన్న డాటు 2 లేయర్స్, మనం ఫోల్డింగ్ చేసినప్పుడు 2 లేయర్స్ ఉంటాయి కదా, అది సమానంగా పెట్టుకుని ఎక్కడైతే సమానంగా వస్తుందో అక్కడ అనేది మీరు స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. రెండోది మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈక్వల్గా పట్టేసుకోండి. ఈక్వల్గా పెట్టేసుకుని ఆది బ్లౌజ్ నుంచి మనం కటింగ్ చేసుకున్నప్పుడే హైట్ మార్కింగ్ వేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ ఇక్కడ ప్రకారం స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్. చూడండి మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని ఇక్కడ ఫోల్డింగ్ వైపు నుంచి మనకి ఎంత ఒక 3.5 వరకు తీసుకుంటే సరిపోతుంది. ట్రయాంగిల్ రావాలన్నమాట. నేను కటింగ్లో చెప్తా ఉంటాను కదా, ట్రయాంగిల్ వచ్చేటట్టు మూడో మార్క్ వేసుకోవాలని. అలా వేసుకుంటేనే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా బాగా నిలబడుతుంది అనమాట. తర్వాత వచ్చేసి డాట్స్ అయిపోయింది కదా, షేప్ బెల్ట్. అయితే నాకు క్లాత్ అనేది ఎక్కువ లేదు, అయితే నాకైతే ఇక్కడ బోర్డర్ వచ్చింది కదా, ఆ బోర్డర్ ఉన్నది రైట్ సైడ్కి వచ్చేటట్టు పెడుతున్నానండి. అలా రావటం వల్ల మీకు ఏంటంటే రైట్ సైడ్కి వెళ్ళిపోతుంది, మనకి పళ్ళు కవర్ అయిపోతుంది కాబట్టి ఈ బార్డర్ అనేది బయట కనిపించదు, పైగా హైలైట్ అవ్వదు అనమాట. అలా రావాలి రైట్ సైడ్ కంటే మనం ఏం చేయాలంటే ఏది షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. చూడండి ఇది వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి వైపు ఉన్న షేప్ అనమాట. దీన్ని ఫస్ట్ అయితే కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకున్నాను, ఆ పైన 2 లైనింగ్ పీసులు పెట్టుకున్నాను. ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలండి, లేకపోతే మీకు ఏమవుతుందంటే షేప్ అనేది నిలబడదనమాట, కిందకి జారిపోయినట్టు ఉంటుంది. మీకు తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మీకు ఒక షేప్ అనేది బాగా అతుకులు వచ్చిందనుకోండి ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ వైపుకి వేసేసేయండి. రైట్ సైడ్ వైపుకి రావాలి అంటే మీరు ఏం చేయాలంటే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఫస్ట్ పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇలా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా నేను ఎలాగైతే స్టిచ్ వేసానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. చూడండి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా అంతేనండి. తర్వాత వచ్చేసి రెండోది మాట. రెండోది ఏ షేప్ అయితే మనకి సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వస్తుందన్నమాట ఈ షేపు. అందుకు నేను బ్లౌజ్ పీస్ అనేది పెట్టుకున్నాను. నా దగ్గర ఎక్కువ లేదని చెప్పాను కదా, ఒకటేమో బార్డర్ ఉన్న తీసుకున్నాను, ఇంకోటి వచ్చేసి ఇలాగా కొంచెం నీట్గా ఉన్న తీసుకుంటే మనకి బయటకు కనిపిస్తుంది. అది అలా కనిపించాలి బయటకు నీట్గా అనుకుంటే మీరు ఖచ్చితంగా ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. చూడండి నేను ఎలాగైతే టాప్ స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా.
ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ గోరుతో గీకుంటూ స్టిచ్ వేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా అయిపోయింది కదా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం. ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే ఎంత తక్కువ క్లాత్ అయినా సరే, ఇంకొకసారి కొంతమందికి అసలు క్లాత్ సరిపోదు కదా, అంటే బార్డర్ కూడా ఉండదన్నమాట. అప్పుడు ఏం చేస్తారంటే రెడ్ కలర్ ప్లెయిన్ క్లాత్ వేస్తారు కదా, అది రైట్ సైడ్ వైపుకి వేసేసారనుకోండి అసలు ఏం కనిపించదు బయటకి. నీట్గా ఉన్న క్లాత్ని లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వైపు వేసుకోవాలి. ఈ చిన్న టిప్ ఫాలో అయితే ఎంత తక్కువ క్లాత్లో అయినా సరే మనం ఈజీగా పెద్ద సైజు బ్లౌజ్ అయినా ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా కుట్టేసుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ కార్నర్కి చిన్న టక్ లాగా కట్ చేయాలండి, అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇప్పుడు ఇలాగా ఓపెన్ చేసేసుకుని, ఇలా ఓపెన్ చేసేసుకుని దీని మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోవాలన్నమాట. మీకు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గానే వచ్చేస్తుందండి, ఎందుకంటే మనం షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా రెడీ చేసుకున్నాం కాబట్టి కరెక్ట్గానే వస్తుంది. సో ఇలాగ స్టిచ్ వేసేసుకుంటూ ఇలాగ ఎక్కడ కూడా ముడతలు రాకుండా నిదానంగా కుట్టుకోవాలి, ఎందుకంటే ఇది బాగా జారిపోయే క్లాత్ అందుకని చెప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయటమే. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఇక్కడ కూడా కట్ చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. తర్వాత రెండోది కూడా సేమ్ అదే విధంగానే స్టిచ్ వేసుకోవాలి. ఈసారి నాకు ఫ్రంట్ పార్ట్ సీదా నా వైపుకి వచ్చింది, దీని మీద షేప్ బెల్ట్ పెట్టేశాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వస్తాయో ఆ షేప్స్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా పెట్టేసుకుంటే మీకు ఎక్కడా కూడా కన్ఫ్యూజన్ కాకుండా విప్పి కుట్టడాలు అలాంటి పనులు కూడా ఉండవన్నమాట. నేను చెప్పిన టిప్స్తో కనుక ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఎక్కువ కష్టపడక్కర్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ చాలా కష్టపడ్డాను కాబట్టి అందులో ఉన్న టిప్స్ అవన్నీ నాకు తెలుసు కాబట్టి ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా ఈజీగా ఉంటుంది. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట, చాలా ఈజీగా ఉంటుంది. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు ఫాలో అయ్యారంటే. సో ఇది అయిపోయింది కదా. తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఖర్చు కనిపించకుండా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటూ. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయారంటే మనకి ఎక్కడా కూడా ఒక పోగు కూడా బయటకు రాదు. మనకి ఓవర్లాక్తో పని ఉండదు. చాలామంది తిప్పుతారు కదా షేప్ బెల్ట్ ఇలాగ ఇన్విజిబుల్గా రావాలంటే, అది కూడా అవసరం ఉండదు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నేను చూపిస్తున్నాను, ఆపి మరీ చూపిస్తున్నాను చూసారా, నేను ఎలాగైతే ఫోల్డింగ్ చేస్తున్నానో అలా చేసుకుంటూ వెళ్ళాలి, చేతితోటి అద్దుకుంటూ. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కూడా స్టిచ్ వేసేసుకోవాలి. అయితే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారమే చూసుకోవాలండి. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ ఎలా ఉందంటే ఎడమ చేతి వైపుకి కాజా పట్టి ఉంది, రైట్ సైడ్ వైపుకి ఉక్సు పట్టి ఉందన్నమాట. అయితే నా దగ్గర ఒరిజినల్ క్లాత్ లేదు కదా, అందుకనే కదా నేను బోర్డర్ అనేది ఒక షేప్ బెల్ట్ వేశాను. కాబట్టి లైనింగ్ ఒక 3 ఇంచెస్ తీసేసుకుంటే సరిపోతుంది నాకు. అయితే మీరు కాజా పట్టికి మాత్రం 3 ఇంచెస్ తీసుకున్నారు, ఉక్సు పట్టికి మాత్రం 1.5 ఇంచే తీసుకోవాలి. అది లైనింగ్ మాత్రమే తీసుకోవాలి, వేరే తీసుకోకూడదు. సో నేనైతే 3 ఇంచెస్ తీసేసుకుంటున్నానండి. 3 ఇంచెస్ తీసేసుకుని ఇలాగా పైన పెట్టేసేయండి. ఫస్ట్ అయితే 3 ఇంచెస్ కంటే ఎక్కువ ఉండకూడదు అనమాట. ఎక్కువ ఉంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. అడుగు భాగంలో పెట్టేసి క్లాత్ని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేయాలి. సింగిల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయాలన్నమాట. చూపిస్తాను చూడండి. సో ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచుకి వస్తుంది. అది పర్ఫెక్ట్ బెల్ట్ అనమాట. I belt అంటారు కదా, కాజా బట్టి అనేది పర్ఫెక్ట్ మాట. తర్వాత ఇలా తిరిగి మళ్ళీ ఇలాగ తిరిగి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయండి. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక దాని మీద ఒకటి పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి, ఏమి హెచ్చు తగులు రాలే. నేను చెప్పినట్టు మీరు కానీ కుడితే హెచ్చు తగులు రావు. ఇప్పుడు నేనైతే లైనింగ్ క్లాత్నే తీసుకోవాలి, వేరే క్లాత్ని తీసుకోకూడదు. హుక్స్ పట్టీ కోసం నేనైతే 1.5 ఇంచుకి అయితే కట్ చేసేస్తున్నాను. ఇలాగా కట్ చేసేసుకుని పైనుంచి ఇక్కడ కొంచెం కట్ చేసాను చూడండి, ఎగస్ట్రా క్లాత్ ఉంటే పైనుంచి ఇలాగా ఒక చిన్న ఫోల్డింగ్, చిన్న ఫ్రిల్ ఇవ్వండి. చిన్న ఫ్రిల్ ఇచ్చేస్తే స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ టాప్ స్టిచ్ వేసేసుకోవాలి.
తర్వాత ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే ఈ 1.5 ఇంచు మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే, చూసారా ఎంత నీట్గా అయిపోయిందో. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.